ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా శిరస్సు లేని జీవం ఉన్న దేవతకు పూజ చేస్తే గాయత్రీదేవి జాడ తెలుస్తుందని చెప్పడంతో నయని పూజకి అన్ని ఏర్పాట్లు చేసుకుని ఉంటుంది. ఇంకా సుమన, తిలోత్తమ, వల్లభ వాళ్ళు శిరస్సు లేని జీవం ఉన్న దేవత ఎవరనా ఇంకా ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా కర్టెన్ వెనకాల అంతా రెడీ చేసి పెడతారు. ఇంకా విశాల్ ఇదిగో చూడండి అని చెప్పి ఇంకా కర్టెన్ పక్కకు లాగుతాడు. ఇంకా అక్కడ తులసి అమ్మకి చీర కట్టి దేవతలాగా అలంకరణ చేసి ఉంచుతారు. ఇంకా వల్లభ ఇప్పుడు ఈ దేవతకి పూజ చేస్తే గాయత్రీదేవి పెద్దమ్మ ఎక్కడ ఉందో తెలిసిపోతుందా అని చెప్పి వెటకారంగా మాట్లాడుతూ ఉంటే, తప్పకుండా గాయత్రి అమ్మగారి జాడ తెలుస్తుంది అని చెప్పి ఇంకా నయని అంటుంది. ఇంకా సుమన ఏమో గాయత్రీదేవి అత్తయ్య తిరిగి వస్తే నేను నువ్వేది చెప్తే అది చేస్తానక్క అని చెప్పి ఇంకా సుమన నయనితో అంటూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.